అందరికీ నమస్కారం. ఆగస్టు 9 రాఖి పౌర్ణమి. ఏ సమయంలో రాఖీ కట్టాలో వీడియోలో చేసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే పండుగలలో రాఖీ పండుగ వెరీ వెరీ స్పెషల్. ఈ పండుగను అన్నా చెల్లెలు ప్రేమకు చిహ్నంగా జరుపుకుంటారు. అందుకని ప్రతి సోదరి తన సోదరుడికి రాఖీ కట్టేందుకు ఎంతో ఇష్టంగా ఏడాది మొత్తం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో 2025 సంవత్సరంలో అన్నా చెల్లెల ప్రేమ పండుగ అయిన రాఖీ పండుగ ఏ రోజున జరుపుకోవాలి, శ్రావణ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, రాఖీ కట్టేందుకు శుభ సమయం ఎప్పుడో తెలుసుకోండి. హిందూ మతంలో సోదర సోదరీమణుల ప్రేమకు ప్రతీక అయిన రాఖీ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరుపుకుంటారు. రాఖీ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగ అన్నదమ్ముల అక్క చెల్లెల ప్రేమ బంధంలో బంధిస్తుంది. ఈ రోజున సోదరీమణులందరూ సోదరుడి మణికట్టుకి రాఖీ కడతారు. తమ సోదరుల నుంచి దీవెనలు తీసుకుంటారు. 2025 సంవత్సరంలో రాఖీ పండుగని ఏ రోజున జరుపుకుంటారో తెలుసుకుందాం. వేద క్యాలెండర్ ప్రకారం 2025 సంవత్సరంలో రక్షాబంధన్ పండుగను జరుపుకోవడానికి శ్రావణ మాసం పౌర్ణమి తిథి శనివారం ఆగస్టు 9, 2025న వచ్చింది. ఈ రోజున సోదరీమణులందరూ శుభ సమయంలో తమ సోదరుల మణికట్టుకి రాఖీని కడతారు. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి ఆగస్టు 8, 2025 మధ్యాహ్నం 2:12 నుంచి ప్రారంభమవుతుంది. ఈ పౌర్ణమి తిథి ఆగస్టు 9, 2025 మధ్యాహ్నం 1:24 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం రాఖీ పండుగ ఆగస్టు 9 శనివారం జరుపుకుంటారు. ఏ సమయంలో రాఖీ కట్టుకోవాలి, ఏ సమయంలో రాఖీ అస్సలు కట్టకూడదు, మరీ ముఖ్యంగా ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు రాఖీని కట్టవచ్చా, స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే రాఖీని కట్టవచ్చా, ఈ రాఖీ అన్నాచెల్లెలు మాత్రమే కట్టుకోవాలా, భార్య భర్తకు రాఖీ కట్టవచ్చా, తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చా, కూతురు తండ్రికి రాఖీ కట్టవచ్చా, రాఖీ కట్టేటప్పుడు ఏ మంత్రాన్ని చదవాలి, అసలు ఈ రాఖీ పండుగ మనదేనా, రాఖీ మొదలు ఎవరు కట్టారు అనేటువంటి అన్ని విషయాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో పూర్తిగా చూసే ప్రయత్నాన్ని చేయండి. భవిష్యత్తు పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు చెబుతున్న మాట ఈ రాఖీ పౌర్ణమి గురించి. పూర్వం బలిచక్రవర్తి తన రాక్షస సైన్యాన్ని తీసుకుని దేవలోక పైన దండయాత్ర చేశాడు. అప్పుడు దేవేంద్రుడు కూడా తన సైన్యాన్ని తీసుకొని బలిచక్రవర్తి మీద యుద్ధానికి వెళతాడు. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు. రాక్షస రాజైన బలిచక్రవర్తి ఓడిపోతాడు. తల వంచుకొని తన సైన్యాన్ని తీసుకొని పొమ్మని విలపిస్తూ బలిచక్రవర్తి వెళ్ళి రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి, గురుదేవా, నేను భయంకరమైన యుద్ధం చేశాను. దేవేంద్రుడికి నేను అన్ని విధాలా సమృద్ధి అయినా ఎందుకు నేను యుద్ధంలో ఓడిపోయాను అంటే, అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యుల వారు యోగ దృష్టితో చూసి, నాయన, దేవేంద్రుడు ఎందుకు గెలిచాడో నీకు తెలుసా? తెలియదు. యుద్ధ ప్రారంభం కావడానికంటే ముందు ఒక తంతు జరిగింది. అదేమిటంటే దేవేంద్రుడి భార్య శచీదేవి, ఆవిడకు ఇంకొక పేరు కులమజ.
కులమజ. ఈమె తన భర్త అయినటువంటి ఇంద్రునికి నీతో యుద్ధానికి పంపించింది. అప్పుడు ఇంద్రాణి అని కూడా పిలుస్తారు. ఆవిడ అమ్మవారి భక్తురాలు. ఆవిడ అమ్మవారిని పూజించి ఒక రక్తబంధాన్ని తీసుకొని వచ్చి లక్ష్మీనారాయణలను పార్వతీ పరమేశ్వరులను తలుచుకొని నా భర్తకు విజయం కలగాలని చెప్పి శ్రావణ పౌర్ణమి రోజున దేవేంద్రుడికి చేతికి తన భార్య రక్షాబంధనాన్ని కట్టింది. అందుకే అతడికి విజయం కలిగింది. అందుకే నువ్వు ఓడిపోయావు. ఇంకొక సంవత్సరం వరకు ఇంద్రుడిని నువ్వు జయించలేవు కాబట్టి అతని మీద నువ్వు దండయాత్ర చేయవద్దు, యుద్ధానికి అస్సలు వెళ్ళవద్దు అంటే బలిచక్రవర్తి ఆజ్ఞ గురువుగారు. కానీ ఒక సంవత్సరం వరకు దేవేంద్రుడి మీద మళ్ళీ యుద్ధానికి వెళ్ళలేదు. కాబట్టి దేవేంద్రుడి భార్య శ్రావణ పౌర్ణమి రోజు తన భర్తకు మొదటిగా ఈ రక్షాబంధనాన్ని కట్టింది. కాబట్టి దేవేంద్రుడికి యుద్ధంలో విజయం కలిగింది. ఆ దేవేంద్రుడిని రాక్షసులు ఎవరు జయించలేకపోయారు. ఆయన దీర్ఘాయుష్వంతుడు అయినాడు. కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మన మేలు కోరే ఎటువంటి వారు మనం ఆయురారోగ్యాలతో జీవితాంతం ఎటువంటి కష్టం లేకుండా సుఖంగా జీవించాలి అనుకుంటేంటి వాళ్ళు రక్తబంధనాన్ని కట్టవచ్చు. ఈ రక్షాబంధనం అంటే రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. దేవేంద్రుడి భార్య తన భర్త కట్టింది కదా. ఇక్కడ మన ఇళ్లలో కూడా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చు, తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చు. అంటే కొడుకు ఆయురారోగ్యాలతో జీవితాంతం సంతోషంగా అపజయం లేకుండా భగవంతుడి అనుగ్రహంతో చల్లగా ఉండాలని రాఖీ కట్టవచ్చు. అక్క తమ్ముడికి ఈ రాఖీ కట్టవచ్చు. ఎవరు లేకపోతే దేవాలయానికి రాఖీ తీసుకొని వెళ్ళి పూజారి గారి చేతికి ఇచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసిన పూజారి గారు అని చెప్పి పూజారి గారి చేత మీరు రాఖీ కట్టించుకొని ఆయనకు తాంబూలంలో ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి ఆయన పాదాలను నమస్కారం చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. రక్షాబంధనం కట్టినట్లుగా మనకు పురాణంలో ఉంది. మహారాజులకు మంత్రులు పురోవందనం కట్టేటువంటి వాళ్ళు. మనం రాఖీ అంటే ఈ మధ్యన చెల్లెలు మాత్రమే అన్నకు రాఖీ కట్టాలనే నియమం కొత్తగా వస్తూ ఉంటుంది. మాత్రమే తమ్ముడికి రాఖీ కట్టాలి, అన్న మాత్రమే అన్నకు చెల్లి మాత్రమే రాఖీ కట్టాలి అని రాఖీ పండుగను అన్న చెల్లెల పండుగ మనమే మార్చేశాము. రక్షాబంధనం ఎవరు ఎవరికైనా కట్టవచ్చని సాక్షాత్తు భవిష్యత్తు పురాణాల్లోనే మనకు చెప్పి ఉన్నారు. మరి స్త్రీలు రజస్వల దోషం ఉంటే ఇతరులకు అన్నకు కావచ్చు, తమ్ముడికి కావచ్చు, స్నేహితులకు కావచ్చు, రక్షాబంధనం 5వ రోజు స్నానం ముగిసి ఉంటే తప్పకుండా రక్షాబంధన్ రాఖీని కట్టవచ్చు. 5వ రోజు స్నానం చేయకుండా స్త్రీలు రక్షాబంధనాన్ని తాకరాదు, ఇతరులకు కట్టరాదు. జన్మ మృత్యు ఉన్నటువంటి వాళ్ళు రాఖీని ఇతరుల చేత కట్టించుకోకూడదు, ఇతరులకు కట్టకూడదు. దీన్ని కూడా చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా రేపు ఏ సమయంలో రక్షాబంధనం కడితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి నాడు రాఖీ కట్టడానికి భద్రకాలం శుభప్రదంగా పరిగణించబడదు. భద్రకాలం 2025 ఆగస్టు 9న తెల్లవారుజామున 1:52 ముగుస్తుంది. అందుకే రాఖీ పౌర్ణమి రోజున భద్రుడి నీడ ఉండదు కనుక ఆగస్టు 9, 2025 మధ్యాహ్నం 1:24 వరకు రాఖీని కట్టుకోవచ్చు. ఎందుకంటే భద్రకాలం రాఖీ కట్టడానికి మంచి సమయం కాదు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాత మాత్రమే రాఖీని కట్టాలి. భద్రకాలం ఉంటే ప్రదోషకాలంలో కూడా రాఖీని కట్టవచ్చు. ఎందుకంటే భద్రకరణంలో గనక రక్షాబంధాన్ని కట్టినట్లయితే ఎటువంటి ఫలితం కూడా ఉండదు. కట్టినటువంటి వాళ్ళకు మంచిది కాదు, కట్టించుకున్న వాళ్ళకు కూడా అస్సలు మంచిది కాదు. రాఖీ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో వాళ్ళు రాఖీ పౌర్ణమి రోజున ప్రదోష కాలంలో సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టే సమయం ఉదయం 5:56 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు ఉంటుంది. ఈ రోజున ప్రదోష కాలంలో రాఖీ కట్టడానికి శుభ సమయం సాయంత్రం 7:19 నుంచి 9:24 వరకు. ఈ రాఖీ పండుగ చేసుకునేటువంటి వాళ్ళు ఏ రంగు వస్త్రాలను ధరించడం మంచిది అంటే తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. చంద్రునికి ప్రీతిపాత్రమైనటువంటి రంగు తెలుపు కాబట్టి తెల్ల వస్త్రాలను ధరించడం చాలా మంచిది. తెల్లని వస్త్రాలు ధరించి రాఖీ కట్టినా కట్టించుకున్నా కూడా ఒక సంవత్సరం వరకు అన్ని పనుల్లోనూ విజయం మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా రాఖీ కట్టేటప్పుడు మీ యొక్క చిన్న శ్లోకాన్ని చెప్పుకొని రక్షాబంధాన్ని మీరు కట్టినట్లయితే లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం మీపై, మీరు కట్టిన వారిపై ఎల్లవేళలా ఉంటుంది. అది ఏమిటంటే, ఏనే బద్ధ బలి రాజ దానవేంద్రో మహాబల తెన్వత మాభి బద్నామి రక్షే మాచల మాచల. రక్షాబంధనం కట్టేటప్పుడు చదవాల్సినటువంటి శ్లోకం అర్థం: అత్యంత దయగల రాజు బాలిక కట్టిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కడుతున్నాను. అది నిన్ను అన్ని కష్టాల నుండి శాశ్వతంగా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. రాఖీ 3 దారాలతో ఉండాలి. రాఖీకి ఎరుపు, పసుపు రంగు దారం ఉండాలి. సోదరి కట్టిన రాఖీని ఎన్ని రోజులకు తీయాలి, ఆ రాఖీని అసలు ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో ప్రతి సంబంధం చాలా విలువైనది, ఎంతో గొప్పది. అందుకని తోబుట్టువుల మధ్య అనురాగాన్ని, అనుబంధాన్ని తెలియజేసే రాఖీ పండుగ కోసం అక్కా చెల్లెళ్ళు ఏడాదంతా ఎదురు చూస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజున రాఖీ పండుగను జరుపుకుంటూ ఉంటారు. సోదరుడు సోదరి మధ్య విడదీయరాని బంధానికి ప్రతీకగా నిలుస్తుంది ఈ పండుగ. ఆప్యాయతతో తయారు చేసిన దారాన్ని తమ సోదరుడికి మణికట్టుకు కట్టే పండుగ. అయితే ఈ రాఖీ కట్టిన తర్వాత ఆ రాఖీకి సోదరుడు ఎన్ని రోజులకు తన చేతి నుండి తీయాలో తెలుసా? తమ సోదరి రాఖీ కట్టిన తర్వాత ఆ రాఖీని ఎప్పుడు ఎన్ని రోజులకు తీయాలనే విషయం చాలామందికి తెలియదు. కొంతమంది రాఖీ కట్టిన రోజున లేదా మర్నాడు దానిని చేతి నుంచి తీసేస్తారు. అయితే కొంతమంది రోజుల తరబడి అలానే రాఖీని ధరిస్తూ ఉంటారు. రాఖీ పండుగ రోజు రాఖీని కట్టిన తర్వాత ఆ రోజు సాయంత్రం లోపు రాఖీని తీసివేయచ్చు. ఇలా రాఖీ కట్టిన రోజుకే రాఖీని తీసివేస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. రక్షాబంధన్ రోజున కట్టిన రాఖీని జన్మాష్టమి రోజున తీసివేయచ్చు. రాఖీ పండుగ ముగిసిన 6-7 రోజుల తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఈ రోజున సోదరుడు తన చేతి నుంచి రాఖీని తీసి దానిని మొక్కకు కట్టవచ్చు. రాఖీని ఎప్పుడు తీసివేయాలో విషయం శాస్త్రాల్లో ప్రస్తావించబడలేదు. దీనికి ఒక నిర్దిష్టమైన రోజు ప్రస్తావించబడలేదు. అయితే రాఖీని చాలా రోజులు కట్టుకుని ఉండడం అశుభం. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత రాఖీ చేతి నుంచి పడిపోతే దానిని తొక్కడం అశుభమని భావిస్తారు. అంతేకాదు, ఇంట్లో విరిగిన లేదా అపరిశుభ్రమైన వస్తువులు ఉండడం జీవితంలో ప్రతికూలతను సృష్టిస్తాయని నమ్మకం. కనుక రాఖీని అదే రోజున లేదా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చేతి నుంచి తీసి మొక్కకు కట్టడం శుభప్రదమని పెద్దలు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.